నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆయుర్వేదిక్ doctor చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. doctor గారితో మాట్లాడదాం. doctor గారు నమస్కారం.
నమస్తే.
doctor గారు, డయాబెటిస్ యూనివర్సల్ ప్రాబ్లం. ఎక్కువ మంది డయాబెటీస్తోనే బాధపడతారు. డయాబెటీస్ ఉందంటే ఇంకా మిగతా జబ్బులు రావడానికి ఎక్కువగా మనకు ఆస్కారం కనిపిస్తూ ఉంటుంది. చాలా రకాల మందులు వాడతారు, ఎక్సర్సైజులు చేస్తారు, తగ్గించుకోవడానికి శతవిధ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే షుగర్ బాదం అనే ఒక పదార్థాన్ని ఎక్కువ వింటున్నాను ఈ మధ్యన. సో షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉన్నారు. ఏంటి మరి షుగర్ బాదం గురించి, నిజంగానే మరి షుగర్ బాదానికి డయాబెటీస్ని కంట్రోల్ చేసేంత శక్తి ఉందా? దీని గురించి కొన్ని విశేషాలు మాకు తెలియజేయండి doctor గారు.
తప్పకుండా అండి. ఈ మధ్యకాలంలో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా షుగర్ వ్యాధిగ్రస్తుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుందండి. నిమిష నిమిషానికి.
చిన్న వయసులోనే డయాబెటీస్ వచ్చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో ఈ షుగర్ వ్యాధి అనేది భయభ్రాంతులకు గురి చేసేటువంటి అత్యంత సర్వసాధారణమైన వ్యాధి అయిపోయిందండి. మెటబాలిక్ డిసార్డర్, జీవన శైలి జీవన సరళి సరిగ్గా లేకపోవడం వల్ల వచ్చేటువంటి డిజార్డర్ ఇది. సో ప్రపంచవ్యాప్తంగా పోల్చుకున్నట్లయితే మరి భారత్, చైనా అగ్రస్థానంలో ఉన్నాయండి. భారతదేశంలో కూడా మరి దక్షిణ భారతదేశం మరింత అగ్రస్థానంలో ఉందండి. ఇవన్నీ బాధాకరమైనటువంటి విషయాలు. ఏది ఏమైనప్పటికీ మరి షుగర్ వచ్చిన తర్వాత వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు ఆ షుగర్ను కంట్రోల్లో ఉంచుకునేందుకు వాళ్ళ ఆహార నియమాలు చెబుతూ కొన్ని ఔషధాలు కూడా సూచించడం జరుగుతుందండి. కానీ దురదృష్టవశాత్తు కొంతమందిలో ఏ పద్ధతిలో ఎన్ని రకాలుగా ఔషధాలు వాడినప్పటికీ ఒక స్థాయి వరకు షుగర్ కంట్రోల్లోకి వచ్చి తర్వాత మొండికి పడేసి ఎంత పట్టణ తగ్గ కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు రోజు రోజుకు ఎక్కువ శాతం మందిలో కలుగుతుందండి. ఒక స్థాయిలో ఇన్సులిన్ అధిక డోసులో వాడినప్పటికీ షుగర్ కంట్రోల్లోకి రానటువంటి పరిస్థితి కూడా కొంతమందిలో కలుగుతుందండి. దీనికోసం అని చెప్పేసి ఫస్ట్ ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కూడా వైద్యులు ఆ యొక్క షుగర్ స్థాయిని బట్టేసి సర్వసాధారణమైనటువంటి మందులు వాడతారు. ఒకవేళ అవి కంట్రోల్ అవ్వకపోతే ఆ యొక్క ఔషధాన్ని డోస్ పెంచేస్తారు. ఒకవేళ ఆ డోస్ పెంచడం వల్ల కూడా బ్లడ్లో షుగర్ కంట్రోల్ అవ్వకపోతే ఆ మెడిసిన్కి ఇంకొక మెడిసిన్ యాడ్ చేస్తారు. సో ఇలాగ మెడిసిన్స్ యాడ్ చేస్తూ ఏదో ఒక పద్ధతిలో ఎలాగో ఒకలాగా ఆ యొక్క షుగర్ను కంట్రోల్ చేయాలనేటువంటి సదుద్దేశంతో వైద్యులు శతవిధాల ప్రయత్నం చేస్తుంటారండి. కానీ వివిధ రకాల కారణాల రీత్యా మరి ఎన్నో రకాలైన కారణాలు దీనివల్ల మరి షుగర్ కంట్రోల్ అవ్వదు. సో దీనివల్ల ఎప్పుడైతే షుగర్ కంట్రోల్ అవ్వదో దీనివల్ల అనేక రకాలైన సమస్యలు వస్తాయి. మెదడు నుంచి తల భాగం నుంచి కాళ్ళ వరకు ప్రతి అవయవం ఇన్వాల్వ్ అయ్యి అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి. మెదడుకు సంబంధించినటువంటి జబ్బులు, కళ్ళకు సంబంధించినటువంటి జబ్బులు, చెవులకు సంబంధించినటువంటి జబ్బులు, ఎముకలకు ఎముకలకు సంబంధించినటువంటి జబ్బులు, రక్తనాళాలకు సంబంధించిన జబ్బులు, హృదయానికి సంబంధించిన జబ్బులు, తర్వాత కిడ్నీస్కి సంబంధించిన జబ్బులు, లివర్కి సంబంధించినటువంటి జబ్బులు, ఈ విధంగా అనేక రకాలైన జబ్బులు, తర్వాత నరాలకు సంబంధించినటువంటి జబ్బులు, శృంగారానికి సంబంధించినటువంటి ఇబ్బందిని పెట్టేటువంటి జబ్బులు, ఇలా అనేక రకాలైన జబ్బులు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందండి. సో ఎప్పుడైతే షుగర్ అదుపులో లేకపోతే ఈ జబ్బులు ఉధృతి కూడా మరీ పెరిగిపోతుందండి. సో ఈ నేపథ్యంలో మీరు చాలా మంచి ప్రశ్న అడిగారండి. చాలామంది షుగర్ బాదం మీద దృష్టి కేంద్రీకరించడం జరిగిందనమాట. మమ్మల్ని కూడా చాలామంది అడుగుతుంటారు, సార్ షుగర్ బాదం చాలామంది వాడుతున్నారు సార్, ఎలా వాడాలని చెప్పేసి. అదేవిధంగా షుగర్ బాదం వాడినటువంటి వాళ్ళు కూడా వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ కూడా ఇస్తుంటారు,
మాకు క్యూర్ అయింది, కంట్రోల్లోకి వచ్చేసింది అని చెప్పి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు.
చాలా బాగా కంట్రోల్ అయింది సార్, నిజంగా షుగర్ బాదం మేము అనుకోలేదు అని చెప్పి చెప్తుంటారు. ఆ షుగర్ బాదం గురించి నాలుగు విషయాలు అవగాహన నిమిత్తం మనం ప్రేక్షకులకు తప్పకుండా అండి.
సో అందరికీ తెలియాల్సిన అవసరం కూడా చాలా ఉంది.
షుగర్ బాదం, బాదాం పప్పు అందరికీ తెలుసు,
జీడిపప్పు బాదం పప్పు కామన్గా అందరూ తెలుసు.
ఇంచుమించు ఎక్కువ శాతం మంది తింటుంటారు, రుచికరంగా ఉంటుంది, ఆహార పదార్థాలు మంచి దినుసుగా వాడుతుంటారండి బాదం పప్పు. సో షుగర్ బాదం అనేది ఈ మధ్యలోనే ప్రచారంకి వచ్చింది. సో షుగర్ వ్యాధికి ప్రత్యేకంగా ఉపయోగపడుతున్నట్టు పేరు ఉండడం ఉపయోగపడుతుంది కాబట్టి దీనికి షుగర్ బాదం అనేటువంటి పేరు వచ్చిందండి. కాబట్టి మామూలు బాదాం పప్పుకి దీనికి రుచిలో చాలా తేడా ఉంటుందండి. ఈవెన్ మీరు షుగర్ బాదం పప్పుని టచ్ చేసేసి పక్కన పెట్టేసి ఆ వేలు నాలుక మీద పెట్టుకున్న విపరీతమైన చేదు ఉంటుంది. దాదాపు ఒక అరగంట గంట సేపు కూడా నాలుక మీద నుంచి చేదు పోదండి.
సో జనరల్లీ నార్మల్ బాదం పప్పులాగా కొంచెం టేస్టీగా ఉండడం అలా ఏమి ఉండదు, కంప్లీట్గా ఇది చేదుగా ఉంటుంది.
లేదండి, చే చేదు ఉంటుంది. అందుకే దీన్ని బిట్టర్ ఆల్మండ్ అంటారు. బిట్టర్ అంటే చేదు, కడవ బాదాం అంటారు. హిందీలో కడవ అంటే చేదు.
ఏ పదార్థాలు అయితే చేదుగా ఉంటాయో అవే మేలు చేస్తాయి అంటారు చాలామంది.
ఎగ్జాక్ట్లీ అంతే, చేదు చేదు మేలు చేస్తుంది కదండి. సో కాకర, అదేవిధంగా ఈ యొక్క వేప వేప కాకర వేప ఇవన్నీ కూడా చేదు ఉంటాయి, షుగర్కు మంచిదని చెప్పేసి.
బీట్రూట్, ఓకే, కాకరకాయ.
కాబట్టి కడవ బాదం అని చెప్పేసి బిట్టర్ ఆల్మండ్ అనేటి అనేటువంటి పేరు ఉందండి. దీన్ని క్వీన్ ఆఫ్ the plant అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారండి. ఇది ఒక పెద్ద మహావృక్షం. షుగర్ బాదం యొక్క సీడ్స్ ఏవైనా దానికి సంబంధించిన చెట్టు క్వీన్ ఆఫ్ the plants అని చెప్పేసి మహావృక్షం, అరణ్య ప్రాంతాల్లో పెరుగుతుంటాయండి ఈ వృక్షాలు. ఈ దీన్ని ఇంకో పేరు ఏం పిలుస్తారంటే స్కై ఫ్రూట్ అంటారండి. అంటే స్కై అంటే ఆకాశం, ఆకాశం పండు అంటుంటారు అనమాట. ఎందుకు ఈ పేరు పిలుస్తారంటే సర్వసాధారణంగా కొమ్మలకి కాయలు పళ్ళు కాచినప్పుడు భూమి వైపు ఆకర్షింపప్పుడు భూమి వైపు చూస్తుంటాయండి. కానీ దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆకాశం వైపు చూస్తుంటుంది. ఈ యొక్క ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో కాయలు కానీ పళ్ళు కానీ ఆకాశం వైపు చూస్తుంటాయి అన్నమాట.
సో నైంటీ డిగ్రీస్లో అలా పైకి ఉంటాయా?
అట్లా స్కై ఫ్రూట్ అంటుంటారండి. సో ఇందులో దాదాపు ఒక్కొక్క పళ్ళలో డెబ్బై వరకు విత్తనాలు ఉంటాయండి. ఆ విత్తనాలను ఎండబెట్టేసేస్తే లోపల పప్పు ఉంటుందన్నమాట. ఆ పప్పునే మనం షుగర్కి వాడుతుంటారు. ఇది బేస్గా మనకి ఇప్పుడు ఈ షుగర్ బాదం ఆయుర్వేద ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, ఆన్లైన్లో కామన్గా దొరుకుతుందండి. మనసుంటే మార్గం ఉంది కాబట్టి మంచి క్వాలిటీ నాణ్యమైనటువంటి షుగర్ బాదం తెప్పించుకొని వాడుకోగలిగితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ షుగర్ బాదంలో ఈ ప్రోటీన్స్, తర్వాత vitamins, minerals, alkaloids, saponins, flavonoids ఇలాంటి అనేక రకాలైన పదార్థాలు ఉన్నాయండి. ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా షుగర్ మీద పనిచేస్తాయి. రెండోది ఏంటంటే ఇందులో ఆల్కలాయిడ్స్ కూడా చాలా చాలా మంచి ఆల్కలాయిడ్స్ ఉన్నాయండి. ఈ ఆల్కలాయిడ్స్ యొక్క గుణం ఏంటంటే ఈ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి. అంటే షుగర్ వల్ల కణాలు కణజాలాలు దెబ్బతినకుండా బాగా రక్షించేందుకు ఇందులో ఉంటున్న ఆల్కలైడ్స్ పనిచేస్తాయి. అదేవిధంగా ఇందులో ఉండే శాప శాపనిన్స్ అని చెప్పేసి ఉన్నాయండి. ఈ శాపనిన్స్ షుగర్ను తగ్గించేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ శాపనిన్స్ ఉన్నటువంటి ఇలాంటి షుగర్ బాదం వాడుకోవడం వల్ల ఇందులో మంచి ఆల్కలైడ్స్ కూడా ఉన్నాయి ఉన్నాయి కాబట్టి ఈ రెండు పదార్థాల ప్రభావం చేత ఏం జరుగుతుందంటే ఈ రక్తంలో ఉన్నటువంటి చక్కెర కణాల్లోకి సమర్థవంతంగా పోయినప్పుడే షుగర్ కంట్రోల్ అవుతుంది. చాలామందిలో రక్తంలో షుగరు పేరుకపోవడం పేరుకొని పోయి అది కణాల్లోకి పోకపోవడం చేతనే షుగర్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ శాపనిన్స్ తర్వాత ఈ నేను చెప్పినటువంటి ఈ ఆల్కలై ఈ ఆల్కలైడ్స్ ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ప్రభావం చేత ఏం జరుగుతుందంటే ఆ రక్తంలో ఉన్నటువంటి చక్కెర త్వర త్వరగా కణాల్లోకి పోతుంది అనమాట. ఎప్పుడైతే రక్తంలో నుండి చక్కెర కణాల్లోకి పోతుందో అప్పుడు చక్కెర తగ్గిపోతుంది, మంచి శక్తి వస్తుంది, షుగర్ కూడా కంట్రోల్ అయిపోతుంది అనమాట. అట్లే ఫ్లేవనాయిడ్స్ అని చెప్పేసి ఉన్నాయండి. ఈ ఫ్లేవనాయిడ్స్ గుణం ఏంటంటే రక్తనాళాలను వ్యాకోచపరచడమే కాకుండా రక్తనాళాల్లో ఫ్యాటు, కొలెస్ట్రాల్, ప్లేట్లెట్స్ వీటి వల్ల రక్తనాళాల్లో పూడికలు వచ్చేసేసి గుండె జబ్బులు, మెదడు జబ్బులు రాకుండా ఉండేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది అనమాట. సర్వసాధారణంగా షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఏం జరుగుతుందంటే షుగర్ ఎక్కువ అయ్యే కొద్దీ రక్తం చిక్కబడుతుంది. రక్తం చిక్కబడితే రక్తనాళాలు గట్టిపడతాయి. రక్తనాళాలు గట్టిపడితే రక్తనాళాలు రక్త సంచారం తగ్గిపోతుంది, ఫ్లో తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ లోపల ఈ యొక్క ప్రభావం చేత లోపల పూడికలు ఏర్పడతాయి. కొవ్వు, తర్వాత ఈ కొలెస్ట్రాల్, తర్వాత ప్లేట్లెట్స్, ఈ పూడికలు ఏర్పడతాయి అనమాట. దీనివల్ల కూడా ఫ్లో తగ్గిపోతుంది. సో ఈ ఫ్లేవనాయిడ్స్ ఉన్నాయి కాబట్టి ఇదంతా రెక్టిఫై చేస్తుంది అనమాట. ఇలా అనేక రకాలైన బెనిఫిట్స్ ఈ యొక్క షుగర్ బాదం వల్ల ఉన్నాయన్నమాట. అంతేకాకుండా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోస్ కూడా మ్యాక్సిమం తగ్గించుకోవచ్చండి. ఆ మందులు పూర్తిగా ఆపేయడం మాత్రం భావ్యం కాదు, మంచిది కాదు. వైద్యులు సూచించిన మేరకు వాళ్ళు చెప్పినటువంటి ఔషధాలు వాడుకుంటూ షుగర్ బాదం వాడుకోవడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అంటే ఆ షుగర్ ఆ యొక్క మందుల యొక్క డోస్ కొద్దిగా డోస్తోనే మంచి మెరుగైన ఫలితాలు పొందవచ్చు. రెండోది ఏమంటే ఆ మందుల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా షుగర్ బాదం ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో షుగర్ వ్యాధి వల్ల వచ్చేటువంటి అనేకమైనటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క షుగర్ బాదం ఉపయోగపడుతుంది. చక్కెరను బాగా నియంత్రణలో ఉంచేందుకు కూడా షుగర్ బాదం ఉపయోగపడుతుంది. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ షుగర్ బాదంకు ఉన్నాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. కానీ ఈ షుగర్ బాదం ఎలా వాడుకోవాలంటే చెప్పాను కదండి, చాలా చేదు ఉంటుంది కాబట్టి ఆ పప్పును చేసి వేళ్ళకు టచ్ చేసేసి అట్లా పట్టుకొని పక్కన పెట్టి నాలుక మీద పెట్టుకుని విపరీతమైన చేదు ఉంటుందండి. కాబట్టి దాన్ని తీసుకునేటువంటి విధానం చెప్తాను చూడండి. కేవలము సమస్య తీవ్రంగా ఉంటే రోజుకు రెండు పప్పులు వాడుకోవచ్చు, సమస్య కొద్దిగా ఉంటే ఒక్కటి వాడుకోవచ్చు అండి. అంతకంటే ఎక్కువ వాడుకోవడం మంచిది కాదు.
సో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు అయితే జస్ట్ టేస్ట్ చూసినా చాలంటారా మీరు చెప్పినట్లుగా?
ఒక్కటి ఒక్కటి వాడుకోవచ్చు అండి. సో ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం ఆహారానికి ముందు, అదేవిధంగా రాత్రి ఆహారానికి ముందు. ఒకవేళ రెండు పూట్ల వాడుకున్నట్లయితే ఆహారానికి ముందు వాడుకోవాలి. ఒక్క పూట వాడుకోవాలన్నా ఆహారానికి ఒక అరగంట ముందు. ఆ షుగర్ బాదం పప్పు పైన గోధుమ రంగు పెచ్చు ఉంటుందండి, పె పెచ్చును తొలగిస్తే లోపల వైట్గా పప్పు ఉంటుంది. ఆ పప్పును తీసేసుకునండి అంగిట్లో నాలుకకి తగలకుండా అంగిట్లో వేసుకుని నీళ్ళు తాగేసేయాలండి. సో ఏ ప్రాబ్లం ఉండదు.
మాత్రలు అవసరం లేదు, అదే మాత్రల రూపంలో అవసరం లేదు, పౌడర్ రూపంలో అవసరం లేదు, కషాయాల రూపంలో అవసరం లేదు, ఏ పద్ధతిలో క్యాప్సూల్స్ రూపంలో అవసరం లేదు. ప్రకృతి భగవంతుడు మనకిచ్చింది ఇచ్చినట్టు లోపల పప్పును మింగేయటమే. సో అంగిట్లో వేసేసుకుని నీళ్ళు తాగాలండి, అప్పుడు ఆ చేదు గుణం కూడా ఉండదు. సో ఈ విధంగా అవసరాన్ని బట్టి రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి ఆహారం ముందు సేవించవచ్చు. నేను చెప్పినటువంటి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ షుగర్ బాదం దీనికే కాకుండా ఆడవాళ్ళలో వచ్చేటువంటి పీసీఓడి సమస్య, చాలామందికి యువతుల్లో పీసీఓడి, గర్భాశయానికి సంబంధించిన పీసీఓడి సమస్య వస్తుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ సమస్య వస్తుంటుంది. అదేవిధంగా బీపీ బీపీ కంట్రోల్ చేస్తుంది ఈ షుగర్ బాదము. అదేవిధంగా అలర్జీ కంట్రోల్ అయిపోతుంది, ఆస్మా కంట్రోల్ అయిపోతుంది. ఇలా అనేక రకాలైన జబ్బులు కూడా ఈ షుగర్ బాదం చాలా బాగా పనిచేస్తుందని చెప్పేసి పరిశోధనలు రుజువైనాయి. కాబట్టి మరి కేవలం షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచడమే కాకుండా, షుగర్ వ్యాధి వల్ల వచ్చేటువంటి ఉపద్రవాలను తగ్గించడమే కాకుండా, ఆ ఉపద్రవాలు రాకుండా చేయడమే కాకుండా, నేను చెప్పినట్టు ఇలాంటి అనేక జబ్బులకు కూడా చాలా చక్కగా పనిచేసేటువంటి దివ్యమైనటువంటి భగవంతుడు మనకు మానవాళికి ప్రసాదించినటువంటి ఔషధం షుగర్ బాదం అండి.
షుగర్ బాదం గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు doctor గారు. ఇంకా ఈ షుగర్ బాదం అనేది బాగా పాపులర్ అవ్వాలి, డయాబెటీస్ పేషెంట్స్కి ఎంతగానో ఉపయోగపడాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం. ధన్యవాదాలు doctor గారు.